ఈరోజు మనకి ఈ కృష్ణా రివర్ దగ్గర ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర మనకి ఒక సుమారు ఒక ఇరవై మంది బోట్లో నదిలో మధ్యలో ఇరుక్కుని కాల్ వచ్చింది. దాని మీద రావడం ఇమీడియట్గా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళతోటి మనం మాట్లాడి ఇమీడియట్గా రెండు బోట్లు మన కానిస్టేబుల్స్ని ఇచ్చి ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ తోటి అక్కడికి పంపించడం జరిగింది వాళ్ళ దగ్గరికి. ఈ మధ్యలో మనం ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఇంటిమేట్ జరిగాము. మంగళగిరి నుంచి వాళ్ళు కూడా బయలుదేరారు. ఈలో ఫిషర్మెన్ రెగ్యులర్గా తిరిగేవాళ్ళు వీళ్ళు దీని బోటు తోటి రెండు మోటార్ బోట్లతోటి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని బోట్లోకి ఎక్కించుకొని ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. టోటల్గా థర్టీ టూ ఉన్నారు, అందరూ సేఫ్గానే ఉన్నారు. ఒక వన్ అవర్ వరకు వాళ్ళు అందులో వెయిట్ చేశారండి.
సార్, ప- పడవలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరైనా మీకు ఫోన్ చేశారని చెబుతున్నారు, మీకు చేశారండి డైరెక్ట్గా?
నాకు చేశాడు, ఫోన్ చేశాడు.
మీరు వే- వెంటనే స్పందించారండి దాన్ని?
వెంటనే స్పందించి మనం ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ వాళ్ళ సపోర్ట్తో రెండు మరో మోటార్ బోట్లు మన స్టాఫ్ నుంచి పంపించడం జరిగింది.
లాంచ్ నిలిచిపోవడానికి కారణాలు ఏమన్నా తెలిసినాయండి?
లాంచీ ఆగిపోవటానికి కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అది ఇసుక మేట ఎక్కువ ఉంది, వాటర్ లెవెల్ తగ్గింది.
తెలిసినాయా?
ఇసుక మేట ఎక్కువ ఉండడం వల్ల ఇసుక తగిలి ఆగిందని చేస్తున్నారు. అది ఇంకా పూర్తి స్థాయిలో వెరిఫై చేస్తారు.
ఇంకో లాంచీ కూడా ఆగిందని చెప్పి అన్నారు sir.
అది వాళ్ళకి తీసుకోవడానికి ఇంకో లాంచ్ వెళ్ళిందంట, అది కూడా ఈ ఇసుక మేట ఎక్కువడం వల్ల అది కూడా ఆగిపోయింది.
అది వేసుకొస్తున్నారు. అది బాగానే ఉందంట, పని చేస్తుందంట.
అందుకని మనం వేరే సపరేట్ మోటార్ బోట్లు పంపించాం.
Right.
Okay sir.
Okay, thank you sir.